మీ సమస్యలకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat With Advocate Ramya. ఈ రోజు మనతో అడ్వకేట్ రమ్య గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే రమ్య గారు.
నమస్తే అండి.
రమ్య గారు, ఎప్పట్లాగానే వాళ్ళ వాళ్ళ సమస్యలు తెలియజేయడానికి ఒక కాలర్ లైన్ లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
షూర్ మౌనిక.
హలో
హలో
అమ్మ, నమస్తే అమ్మా, మీ పేరు?
చంద్రిక,
చంద్రిక. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
కర్ణాటక నుంచి మేడం, తుమ్కూరు.
ఓకేనండి, రమ్య గారు ఉన్నారు, మాట్లాడండి.
హలో
అమ్మా చంద్రిక, ఏంటమ్మా నీ ప్రాబ్లం?
మేడం, నాకు పెండ్లై 15 సంవత్సరాలు అయ్యింది.
ఆ!
నేను బెంగళూరులో ఉండి మా ఆయనతోటేనే.
ఆ!
కరోనా వచ్చినప్పుడు నేను అథవా బాడిగ కట్టేసి కాకుండా వాళ్ళు మా ఆయన ఊరు వచ్చేసి
హ్మ్.
వస్తే తను రమ్మంటే తను రానంటున్నాడు.
ఓకే.
తర్వాత ఏమంటే ఈ తవ పొలం అంతా చాలా ఉంది వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు ఏమంటే నేను అంతా అమ్మేసుకుంటాను అంటున్నాడు. అది ఎలా కుదురుతుంది, నేను నీతోనే ఉంటా అంటే తను చాలా డ్రింక్ చేసేవాడు. 15 సంవత్సరాలంతా నేనే తనని చూసుకున్నాను, ఎప్పుడు తను చూసుకోలేదు. ఆయన మా అమ్మ తమ్ముడు,
ఓకే.
మా అమ్మ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసి. అంటే మా అమ్మ వాళ్ళకి అంత పెళ్లికి ముందు తెలీదు, తాగుతాడని తెలుసు, చాలా తాగుతాడని తెలీదు. తర్వాత ఇవంతా చాలా అప్పులు చేసి పారిపోయిండేవాడు బెంగళూరుకి, అథవా పెళ్లి చేసుకోనేనని.
హ్మ్.
ఇప్పుడు తన అప్పులన్నీ మేము తీర్చేసి ఇక్కడికి వచ్చి ఊరికి.
ఓకే.
ఇప్పుడు తీర్చిన తర్వాత ఇప్పుడు పొలమంతా అమ్మేస్తాను, ఏమి ఇచ్చలేదు అంటా ఉన్నారు. కరోనా టైం అప్పుడు మాత్రమే నేను వచ్చింది, వాళ్ళ ఊరికి వచ్చి వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను, మా అత్త వాళ్ళ ఇంట్లోనే. కానీ ఇప్పుడు నా మరిదేమంటున్నాడంటే నీ సైన్ ఏమొద్దు, అంతా అమ్మేసేదానికి నేను హెల్ప్ చేస్తాను అన్నయ్యకి అని చెప్తా ఉండారు మేడం.
అమ్మా మీ మ్యారేజ్ అయ్యి 15 ఏళ్ళు అయింది.
అయ్యింది 2000.
మీరు వాళ్ళు చుట్టాలే.
మా అమ్మ తమ్ముడు,
ఆ! మీ అమ్మకి సొంత తమ్ముడు. అంటే ఇప్పుడు ఎన్ని ఎకరాల ఆస్తుందమ్మా?
సొంత తమ్ముడు. 11 ఎకరాలు ఆస్తుంది. ముగ్గురు మగ పిల్లోళ్ళు, 6 ఆడపిల్లోళ్ళు.
అబ్బా!
ఆడపిల్లలకి బాగా ఇచ్చిండారు. మా ఆయనకి 3 ఎకరాల 3.5 ఎకరాలు పొలం వస్తుంది మేడం.
వచ్చిందా? వస్తుందా? ఇంకా రావాలా?
వాళ్ళ పేర్లకి చేసుకునే దానికి డబ్బులు కట్టిండారు మేడం.
ఆ! ఓకే. సరే ఇప్పుడు మీ ఆయన పేరు మీద 3.5 ఎకరాలు రిజిస్ట్రేషన్ అయినాక మాట్లాడొచ్చు కదా! నువ్వు ఇప్పుడు ఎందుకు కంగారు పడుతున్నావు?
అంటే వాళ్ళ తొట్లు అందరూ నా వైపు, మా పిన్నమ్మ వాళ్ళకి తెలుసు తను చాలా డ్రింక్స్ చేస్తాడు. ఆ ఇంట్లోనూ అంతా ఏమంటే అన్ముచారు ఉంటుంది కదా, దాంట్లోకి రీసెర్చ్ అంతా చేసేవాడు తాగేసి. అదంతా వాళ్ళకి
అతనేం పని చేస్తాడు, నువ్వేం పని చేస్తావమ్మా?
నేను గార్మెంట్స్ కి పోతా ఉంటుంది బెంగళూరులో ఉన్నప్పుడు. కరోనా వచ్చినప్పుడు పర్లేదు కదా అని ఊరికి వచ్చేసిందాను. అప్పుడు మా ఆయన చెల్లెలు ఉండారు కదా, ఆయన ఇంకేం పనికి పోతావు, నాకు స్టిచ్చింగ్ వస్తా ఉండే కదా, కటింగ్ నేర్పించే బ్లౌజ్ డ్రెస్సులు కుట్టేదానికి. నేను ఆ చిన్న అదే ఊర్లోనే మా అత్త వాళ్ళ ఊర్లోనే అంగడి పెట్టుకొని ఉండాను. తను పోతా ఉండే పని పోయినా సరే డబ్బులు ఇస్తే ఉండేవాడు కాదు. నేను డబ్బులు తీసుకొని వచ్చి బాడగలు కట్టి రేషన్ అంతా తీసుకొని వచ్చి మిగిలిన డబ్బులు కూడా తీసుకొని వచ్చేవాడు తాగేదానికి.
అంత తాగుతున్న అబ్బాయికి మీ నిన్నెందుకు ఇచ్చి పెళ్లి చేశారమ్మా? చిన్నప్పటి నుంచి నీకు తెలిసినప్పటి నుంచి తాగుతున్నాడు. మీ అమ్మగారికి సొంత తమ్ముడు, అతని క్యారెక్టర్ తెలిసి నీ గొంతు ఎందుకు కోసింది మీ అమ్మ?
మా అమ్మని అడిగితే అంటే వాడు ఫస్ట్ బాగానే ఉండే, తర్వాత ఇంత చెడిపోయాడని నాకు తెలీదు అని మా అమ్మ అంటుంది. అంటే మా చిన్నమ్మ వాళ్ళకి, తిరగ మా చిన్న మామ వాళ్ళకి అందరికీ తెలుసు. మా మామని అడిగితే పెళ్ళప్పుడు చెప్పాలి కదా, ఇంత చెడిపోయిండే వాడికి ఎందుకు కట్టపెట్టారని అడిగితే నేను ఎందుకు చెప్పాలి అని అంటారు అందరూ.
అంతేలేమ్మా. ఇప్పుడు యాక్చువల్ గా మీ అమ్మమ్మకి ముగ్గురు కొడుకులు, ఆరుగురు ఆడపిల్లలు అంటే అందులో ఒక ఆడపిల్ల మీ అమ్మగారు, అవునా?
రెండో ఆవిడ మా అమ్మగారు.
మీ అమ్మగారు. ఆవిడకి కూడా వాటా ఇచ్చారా? ఆస్తుల వాటా
ఇచ్చారు, ఇచ్చారు.
ఓకే అమ్మా. ఇప్పుడు 3.5 ఎకరాలు మీ ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుంది. మీకు ఎంతమంది పిల్లలమ్మా?
పిల్లలు లేరు మేడం నాకు.
ఎందుకని?
ఎందుకని నేను చెక్ చేపించుకోనే ఒక 2 సార్లు పోతుంది. అంటే నాకేం ప్రాబ్లం లేదు, టాబ్లెట్ వేసుకోమని చెప్పురి, కానీ దానికి డబ్బులు నేనే తీసుకురావాలి, మీ ఆయన పిలుచుకొని రమ్మని చెప్పురి వాళ్ళు. కానీ తను ఎప్పుడు నీళ్ళ కంట చాలా మందే తాగుతాడు.
అదేలేమ్మా, ఎప్పుడు తాగే ఉంటాడు. హాస్పిటల్ ట్రీట్మెంట్లకు కానీ ఐవీఎఫ్లకు కానీ వేటికైనా డాక్టర్ దగ్గరకు వస్తేనే కదా తెలుస్తుంది ఎవరికి ఎంత ప్రాబ్లం ఉంది అనేది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.